రంగురంగుల చేపలు ఆనందంగా జీవిస్తూ ఉండేవి. కానీ ప్రశాంతమైన ఆ చెరువులోకి మోసానికి ప్రతిరూపమైన ఒక కొంగ అడుగుపెట్టింది.
ఇప్పుడు భయపడుతున్నారు, కానీ త్వరలో నన్నే నమ్ముతారు. అప్పుడు వాళ్ళే నా విందు అవుతారు.
ఆ కొంగ తన కపట బుద్ధిని దాచిపెట్టి తపస్సు చేస్తున్నట్లు నటించింది.
అయ్యో కొంగగారు, మీరు ఎందుకు ఇలా తపస్సు చేస్తున్నారు? ఇంతకాలం తెలియక ఎన్నో చేపలను తిన్న పాపం పోవాలని తపస్సు చేయుచున్నాను. మాంసాహారం పూర్తిగా మానేశాను. ఆకు అలం తిని నీరు తాగి కాలం గడుపుతున్నాను. అందుకే మీ వంకనైనా చూడడం లేదు.
కొంగ మాటలను నమ్మి అమాయకపు చేపలన్నీ దాని చుట్టూ చేరాయి. కొంగ ఆనందంగా నటిస్తూ తన ప్లాన్ అమలులోకి తెచ్చింది.
కొంగకు ఏం జరిగింది? చేపలు ఎలా గుణపాఠం నేర్పాయి? తెలుసుకోవాలంటే పార్ట్ 2 చూడండి. సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి.